అందరికీ నమస్కారం. గుద్దుకున్న RTC బస్సు లారీ 9 మంది కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పెద్ద శబ్దం రావడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. గురహారు పోలీస్ స్టేషన్కు చెందిన పోలీసుల సహాయంతో క్షతగాత్రులను బస్సు నుంచి బయటికి తీసి స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటివరకు 7 మృతి చెందగా, అయితే ఈ ప్రమాదంలో ఇప్పటివరకు 7 కన్నుమూయగా మరో 24 మందికి తీవ్రమైన గాయపడ్డారు. అయితే కన్నుమూసిన సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అదేవిధంగా ఓ పోలీసు అధికారి తెలిపారు. అలాగే ఘటనపై కేసు నమోదు చేసుకుని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తామని వెల్లడించారు. అయితే మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. విశాల్ ట్రావెల్స్ అనే ప్రైవేటు బస్సు కోల్కతా నుంచి జార్ఖండ్ మీదుగా పాట్నా వెళ్తుంది. గురువారం ఉదయం 6 గంటల ప్రాంతంలో హజారీబాద్ వద్ద రాగానే హైవేపై రోడ్డుపై పక్కన ఉన్న గుంతం తప్పించిపోయి లారీని కొట్టింది. అయితే దీంతో బోల్తా పడింది. ఇదంతా కూడా జార్ఖండ్లోని హజారీబాద్ ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.